హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎంతో టేస్టీ టేస్టీ గులాబీ గుత్తుల రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. వీటిని గులాబీ పువ్వులు అంటారు, గులాబీ గుత్తులు ఏవైనా సరే అంటారు. మేమైతే గులాబీ పువ్వులు అనేసి అంటాం. మన ఛానల్ కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి ఎన్నో మంచి మంచి వీడియోస్ కోసం. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చాలా Crispy and tasty గా ఉంటాయి. వీటికి కావాల్సిన పదార్థాలు మైదా పిండి, అలానే బియ్య పిండి, పంచదార, ఫ్లేవర్ కోసం ఇలాచి. అంతేనండి, చాలా సింపుల్ ప్రాసెస్. సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలి మూడు కూడా. నేను ఒక కప్పుతో సేమ్ మూడు కప్పులు తీసుకుంటున్నాను. ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు పంచదార, ఒక కప్పు బియ్యం పిండి తీసుకుంటున్నాను. ఫ్లేవర్ కోసం ఇలాచి పౌడర్ అనేది యాడ్ చేసుకున్నాను. అలానే కప్పుతో కాకుండా కేజీ లెక్కనైనా తీసుకోవచ్చు, హాఫ్ కేజీ లెక్కనైనా సరే తీసుకోవచ్చు. తీసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ, నేను ఒక కప్పుతో తీసుకున్నాను కదా, సేమ్ కప్పు పడిందండి వాటర్, కొంచెం ఎక్స్ట్రా పడింది అంతే. కప్పు వాటర్ వేసుకుంటూ కొంచెం కొంచెం, మరీ లూజ్ కాకుండా మరీ ముద్ద కాకుండా, మరీ లూజ్గా అయితే పిండి మనకు అంటదు, మరీ ముద్దగా అయితే బాగోదన్నమాట. మరి లూజ్ కాకుండా ముద్ద కానీ థిక్ బ్యాటర్ లాగా మనం ప్రిపేర్ చేసుకోవాలి. ప్రిపేర్ చేసుకున్న ఆయిల్ అనేది హీట్ కోసం స్టవ్ పై పెట్టుకోవాలండి. ఈ లోపు ఆయిల్ హీట్ అయినప్పుడు మనం గులాబీ గుత్తులు వేసుకుని ఉంటాయి కదా, అవి అనేది మనం ఆయిల్ పొయ్యి మీద పెట్టినప్పుడు ఇవి కూడా పెట్టుకోవాలి. అలా అయితే మనకు పిండి వీటికి అంటుకుంటుంది. ఆయిల్లో పెట్టకుండా కనుక మనం పెట్టామంటే పిండి అనేది గులాబీ గుత్తులు దానికి అంటుకోదండి. రెండు అనేవి ఉంటే మనకు చాలా ఈజీగా అయిపోతాయి. నా దగ్గర రెండు ఉన్నాయి కాబట్టి ఒకటి పెట్టుకొని ఒకటి పిండిలో ముంచుకున్నాను. ఒకటి పిండిలో ముంచిన తర్వాత ఇంకోటి హీట్ అవుతుంది కదా, అలా రెండుతో మనకి ఈజీగా అయిపోతుంది. అలా హీట్ అయినప్పుడు పిండిలో డిప్ చేసి మళ్ళీ వెంటనే ఆయిల్లో పెట్టేస్తే మనకి చక్కగా గులాబీ గుత్తి అనేది రెడీ అయిపోతుందండి. ఎంత ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ టేస్టీ గులాబీ గుత్తులు అయితే రెడీ. చూడండి ఎంతో చక్కగా ఉంటాయండి. ఇక లాస్ట్లో మనకి గులాబీ గుత్తులు అనేవి ములగవు కదా, అలాంటప్పుడు నేను లాస్ట్లో ఒక పొంగడం అనేది వేసేసుకున్నాను మిగిలిపోయిన పిండితోటి. అంతే ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి మీరే, ఎంతో ఈజీగా మనకి అలా డిప్ చేసుకొని, అలా మనకి రాలకపోతే ఆయిల్లోని చిన్న పుల్ల సాయంతో పొడిస్తే మనకి రాలిపోతుంది. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ టేస్టీ గులాబీ గుత్తుల రెసిపీ. ఇంకా ఏదైనా రెసిపీ చేయాలంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అంతే, చూడండి ఎంతో చక్కగా మనం చిన్న గోల్డ్ కలర్లో వచ్చిన తీసుకుంటే చల్లారేసరికి ఇంకా గోల్డ్ కలర్లోకి వస్తాయండి. అంతే, చూసారు కదా, బాయ్.